నాన్ వెజ్ జాతర ఇక్కడ ఎంత తినగలిగితే అంత తినొచ్చు వారికి తిన్నంత నాన్ వంటకాలతో ఫెస్టివల్ కానీ ఇది ఓన్లీ ఫర్ జెంట్స్ లేడీస్ కి నో ఎంట్రీ అవును మహిళలకు నో ఎంట్రీ ఫెస్టివల్ అంటున్నారు లేడీస్ కు ఎంట్రీ లేదంటున్నారు పండగంటేనే అంతా కలిసి చేసుకునేది కదా ఇది ఎక్కడ విడ్డూరం అనుకుంటున్నారా విడ్డూరం కాదు ఇది అక్కడి ఆచారం ఈ ఫెస్టివల్ ఎక్కడో తెలుసా తమిళనాడులో మధురై జిల్లా తిరుమంగళంలో ఉన్న కరుప్పారై ముత్తయ్య ఆలయంలో ఈ జాతరను నిర్వహిస్తారు ఇప్పుడు ఈ జాతర టాక్ ఆఫ్ ద టౌన్ గా నిలిచింది ఏటా ఎంతో గ్రాండ్ గా జరిగే ఈ జాతరకు ప్రత్యేకత ఉంది ఈ జాతరను కిడా జాతర అంటారు అంటే మాంసాహార జాతర అని అర్థం దీనికి పురుషులు పెద్ద ఎత్తున తరలివస్తారు ప్రతి సంవత్సరం మార్గళి మాసంలో ఉత్సవాలు జరుగుతాయి స్థానికులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా స్వామివారిని మొక్కుకొని మేకను పెంచుతారు అలా పెంచిన మేకను ఆలయానికి సమర్పిస్తారు అది కూడా కేవలం నల్ల మేకను మాత్రమే సమర్పించాలి అలా ఆలయానికి వచ్చిన మేకలతో నాన్ వెజ్ విందు చేస్తారు ఈ నాన్ వెజ్ విందిలో సుమారు పదిహేను వేల మంది పురుషులు పాల్గొంటారు ఈ జాతరకు ఎవరిని ఎవరు పిలవరు ఎవరికి వారే వచ్చి పాల్గొంటారు వందకు పైగా మేకలని స్వామి వారికి నైవేద్యంగా సమర్పిస్తారు ఎవరు ఎంత తింటే అంత వడ్డిస్తారు అయితే ఈ జాతర కానీ ఆలయంలో కానీ స్త్రీలకు మాత్రం ఉండదు ఎందుకంటే అక్కడ విందు జరుగుతున్న సమయంలో పురుషులు భోజనం చేస్తూ ఉండగా స్త్రీలు చూడకూడదట అలా చూస్తే అశుభం జరుగుతుందని వారి విశ్వాసం విందు పూర్తయిన తర్వాత పురుషులు విస్తరులు తీయకుండా నుండి వెళ్లిపోతారు అవి పూర్తిగా ఎండిపోయే వరకు స్త్రీలు ఆ పరిసర ప్రాంతాలకు కూడా వెళ్లకూడదు విస్తరులు పూర్తిగా ఎండిపోయి కనుమరుగైన తర్వాత మాత్రమే స్త్రీలకు ఆలయ ప్రవేశం ఉంటుంది